పింగళ చిత్తంలో ఒక వైరాగ్య భావం జాగృతమైంది. ఆవిడలో నిజమైనటువంటి వైరాగ్యం బయటకు వచ్చింది. అది ఇలా సాగింది. ఆవిడ మనసులో ఏ విధంగా వైరాగ్య భావం కలిగిందో అది చెప్తాను విను, ఇది విను అని అన్నాడు ఆయన. చెప్పి, సాధారణంగా లోకంలో ప్రతి మనుష్యుడు ఆశాబంధంలో చిక్కుకొని పోతాడు అంతే కదా. ఈ ఆశ తీరితే ఇంకో ఆశ, ఈ ఆశ తీరితే ఇంకో ఆశ, ఒకదాని తర్వాత ఒకటి ఆశ వస్తూనే ఉంటుంది. మనం దాని అన్వేషణలో జీవితం అంతా గడిపేస్తాం. ఏనాడు మనకు విచకు విరామం వైరాగ్యం రాదు. ఏదన్నా జరగకపోయినప్పుడు మాత్రం దేవుణ్ణి ముందు తిడతాము, తర్వాత అవలేదని చెప్పి వెనక్కి తగ్గుతాం, అట్లా ఉంటాం. కానీ అప్పుడు కూడా భగవంతుని తెలుసుకుందామని చాలా కష్టం. సో ఈవిడికి పూర్వజన్మ సుకృతం ఉంది, అందుకని ఆ వైరాగ్యంలోంచి భక్తి ఏర్పడింది. అది చూద్దాం. ఆశాబంధంలో చిక్కుని పోతాడు. ఈ బంధనాలను తెగకోసే కత్తి వైరాగ్యం ఒక్కటే. అందుకనే అన్నమాచార్యుడు మనకి చెప్తాడు,
తెగవు, తీరదు దుఃఖము తెగదు.
అలరి దేహమనే యాగశాలలోన బలువై అజ్ఞానపు పశువును బంధించి కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి వెలయ జ్ఞానాగ్నిలో వేలిచె నా గురుడు జ్ఞానయజ్ఞమే గతి మోక్ష సాధనము అని చెప్తాడు. ఆ అజ్ఞానం అనే పశువు అంటే మనకున్న కోరికలు ఉన్నటువంటి శరీరం ఏదైతే ఉందో దీన్ని వైరాగ్యం అనే కత్తితో కొయ్యాలట. కోసి జ్ఞానయజ్ఞంలో ఆ వేల్చాలి. అంటే మనం ఫ్రై చేస్తూ ఉంటాం కదా, చికెన్ ఫ్రై అది అట్లా అనమాట. ఫిష్ ఫ్రై, చికెన్ ఫ్రై చేస్తుంటాం కదా అక్క, అది ఓకే. సో బంధనాలు తెగకోసే కత్తి వైరాగ్యం ఒక్కటే. ప్రియరాజా, ఈ వైరాగ్యం లేనట్లయితే మనుష్యుడు ఈ బంధాల నుంచి విడుదల కాదాలడు. వైరాగ్యం రాకపోతే నీకు భగవంతుడు కనపడ్డు. వైరాగ్యం ఎప్పుడు వస్తుంది? నువ్వు అనుకున్నది జరగనప్పుడు నీకు వైరాగ్యం వస్తుంది. అందుకని ఆయన ఏం చేస్తాడంటే ఒకటి ఇస్తాడు. అదే నిన్న అమ్మగారు చెప్పింది మీకు, దుక్కి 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 సుఖి, తర్వాత మళ్ళీ దుక్కి దుక్కి దుక్కి.
ఇస్తాడు, తీసుకుంటాడు.
అంటే ఏమిటి? ఏడిచి ఏడిచి ఏడిచిన తర్వాత ఒక ఇంత చూపిస్తాడు, ఓ బెల్లం మొక్క, అర్థమైందా? అది సప్పడించగానే అబ్బాయికి ఇంత ఇట్టగా ఉంటుందేమో అనుకుని మళ్ళీ దుఃఖాలు వచ్చినప్పుడు మళ్ళీ ఆ బెల్లం మొక్క దొరక్కపోతుందని దాని వెనకాల పెడుతుంటాడు. అంతేగాని ఈ బెల్లం మొక్క రావడానికి, ఆ దుఃఖి రావడానికి కారకుడు ఆయనని జ్ఞానం మాత్రం మనలో ఉదయించదు. ఒకడు ఎవడన్నా పొరపాటున పిచ్చోడు చెప్తే ఆడిని మనం ఎలా నాశనం చేయాలో దానికి ప్రయత్నం చేస్తాం. అది ఓకే. వైరాగ్యం లేనట్లయితే మనుష్యుడు ఈ బంధాల నుంచి విడుదల కాదాలడు. అజ్ఞానులకు ఈ బంధాల నుండి విడిపోవాలనే కోరికే కలగదు. అది పాయింట్.
అర్థమైందా? ముందు మన కష్టాలు వస్తే జ్ఞానం ఉన్నవాడైతే దాంతోంచి వైరాగ్యం తెచ్చుకోవాలి. జ్ఞానం లేనివాడికి కష్టాలు వచ్చినా పక్కొండే ఉన్నాను కొట్టి మనం సర్దుకుందామనే ప్రయత్నం చేస్తాడు, కానీ భగవంతుడి వైపు తిరుగుదామనే కోరిక వాడికి రాదు. అర్థమైందా? అది తర్వాత పింగళ ఇలా తలంచింది. ఈవిడ ఆ విధంగా ఆలోచించింది. ఏమిటి? అయ్యో, నేను ఇంద్రియ సుఖాలకు లొంగిపోయాను. నేను మోహంలో పడి దుష్ట పురుషులు హీనులు అయిన అధముల నుండి విషయ సుఖాలు ఆశించాను. ఎంత మూఢురాలను, ఎంత దుఃఖకర విషయం ఇది. అంటే చక్కగా ఆత్మజ్ఞానం అంటే ఆత్మ అంటే జ్ఞానోదయం జరుగుతోంది ఆవిడికి. అది నా హృదయపీఠం పైన నా దగ్గరే ఉన్న, నా దగ్గరనే నా ఆత్మబంధువైన భగవంతుడు విరాజిల్లుతుండగా గుర్తించక గుడ్డిదాననైపోయాను. ఆ భగవానుడు ప్రేమ, సుఖము, పరమార్థము, అర్థము ఇయ్యగల దయామయుడు. ఇన్నిటిని ఇవ్వగలిగిన వాడు ఆ భగవంతుడు. ఆయన నా దగ్గరే ఉన్నాడు, ఆయన నేను గుర్తించలేకపోయాను. ఆయన ఇయ్యగల దయామయుడు, శాశ్వతుడు, సచ్చిదానందుడు, సర్వేశ్వరుడు. ఎన్ని విశేషణాలు వేసిందో చూడండి. ఇవన్నీ మాటలు మనం భగవద్గీతలో కూడా విన్నాం కదా. అట్టి ప్రేమమయుణ్ణి వదిలి అన్య పురుషులకై, ఇక్కడ పురుషులను మాట వేసాడు, అసలు కరెక్ట్గా వేసింది అంటే పురుషార్థముల కొరకై అని అనాలి. అన్య పురుషార్థముల కొరకై అల్పులకై అంగలార్చుతూ తిరిగాను. అనిత్యులను పట్టుకుని నిత్య పురుషుణ్ణి వదిలేశాను. నిజంగా భర్త ఎప్పటికీ ఉండేవాడెవడు? వాడు ఇక్కడ మన హృదయ కమలంలో ఉన్నాడు, హృదయ గుహలో. సో ఇది తెలుసుకోకుండా బయటది డబ్బులకు వచ్చే మోగు వాళ్ళని పట్టుకుని వాడు ఎల్లకాలం ఉంటాడా? వాడేమన్నా ఇవాడు వస్తే రేపు మళ్ళీ కనపడ్డు. వాడు డబ్బులు లేకపోతే నువ్వు రానివ్వు, అది వేరే సంగతి. ఓకే. తుచ్చ మానవులను సేవించాను, వారి కామం తీర్చుతూ ధనం పోగు చేసుకున్నాను. ఈ ధనం ఎంత అస్థిరమైంది! ఏ ధనం కోసం నేను ప్రయత్నం చేశానో ఆ ధనం ఎంత అస్థిరమైంది, ఎంత తుచ్చమైంది. ఈ ధనం వలన దుఃఖం, కష్టం, శోకం, మోహం జనిస్తాయి. నా మూర్ఖత్వానికి హద్దు లేకుండా పోయింది. అయ్యో, నేను మిక్కిలి నింద్యనీయమైన వేశ్యావృత్తిని ఆశ్రయించి విలువైన జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాను. అర్థమైందా? టేస్ట్ కోసమే వెళ్ళింది ఆవిడ, అంతే కదా. ఒక మొగుడైతే సరిపోదు, దానికోసం డబ్బుల కోసం అటు వెళ్ళింది. మరి ఇది అత్యంత హీనమైనటువంటి పరిస్థితి. ఓకే.